వికారాబాద్ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి రాష్ట్ర ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైఖరిని ఎండగడుతూ జిల్లా అభివృద్ధిని కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరించిందని ఆమె మండిపడ్డారు. ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్నగర్, నల్గొండ ముఖ్య నేతలతో కలిసి సబితా ఇంద్రారెడ్డి మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె ప్రధానంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంపై రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని తప్పుపట్టారు. ప్రాజెక్టు పూర్తి చేసేదాకా పోరాటం చేస్తామన్నారు. గత ప్రభుత్వం తొంభై శాతం పూర్తి చేసిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పనులను మిగిలిన పది శాతం పూర్తి చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని ఆమె ఆరోపించారు. ఈ ప్రాజెక్టు పూర్తయ్యే వరకు బీఆర్ఎస్ పార్టీ తరపున గ్రామ గ్రామాన ప్రజలను చైతన్యం చేస్తూ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్తామని, ఈ ప్రాంత రైతులకు న్యాయం జరిగే వరకు తమ పోరాటం ఆగదని సబితా ఇంద్రారెడ్డి స్పష్టం చేశారు. రేవంత్ రెడ్డి తన మాట తీరుపై ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉందని ఆమె స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు మంచిరెడ్డి కిషన్ రెడ్డి, వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ మెతుకు ఆనంద్, మాజీ శాసనసభ్యులు మహేష్ రెడ్డి, పట్నం నరేందర్ రెడ్డి, పార్టీ సీనియర్ నేత క్యామ మల్లేష్, వికారాబాద్ పట్టణాధ్యక్షుడు గోపాల్ ముదిరాజ్, పార్టీ ముఖ్య నేతలు శుభప్రద్ పటేల్, విజయ్ కుమార్, నాగేంద్ర గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
దాని వెనకాల ఉన్న మతలబు ఏంది, ఎవరి కోసం మీరు మెట్టు దిగారు, ఇంకా తొంభై సరిపోవు ఇంకా పెంచండి అని అడగాల్సింది పోయి మీరు తగ్గించుకున్నారు. ఎందుకు తగ్గించుకున్నారు? తెలంగాణ ప్రాంత ప్రజలకు సంబంధించిన హక్కును ఎందుకు మీరు వదిలేశారని కేసీఆర్ గారు అడిగారు. దానికి కదా మీరు సమాధానం చెప్పాలి. దానికి సమాధానం చెప్పకుండా ఎన్ని మాటలు మాట్లాడారంటే ఆ ముఖ్యమంత్రి గారి పదవికి ఒక కలంకంగా ఉండేటట్టు మనం మాట్లాడున్నారు. ఒక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాను, మీరు ఒక్కరు కూర్చొని మీరు మాట్లాడుకున్న మాట్లాడిన వీడియో మీరే చూసుకోండి, ఏం మాట్లాడారు, దాంట్లో ఏ ఏ ఏం మెసేజ్ ఇచ్చారు ప్రజలకి, ఏం మాట్లాడారనేది తనంతలో తను ఆలోచించుకుంటే తన అంతరాత్మ కూడా నువ్వు మాట్లాడింది తప్పు అని చెప్తాడు. ఎందుకంటే కేసీఆర్ గారు అడిగింది ప్రజల కోసం అడిగారు, మీరు మాట్లాడింది వ్యక్తిగత దూషణలు. మైక్ పడితే చాలా కేసీఆర్ గారు చావు కొడుతా ఉన్నారు, ఇది శోభించదు. ఎందుకంటే ప్రజల అవసరాల కోసం ప్రతిపక్షంగా, ప్రధాన ప్రతిపక్షంగా గౌరవ కేసీఆర్ గారు అనుభవజ్ఞుడిగా తను చెప్పున్నారు. నిజంగా ఈ ప్రాంత ప్రజల మీద రేవంత్ రెడ్డి గారి చిత్తశుద్ధి ఉంటే వారు చెప్పిన మాటలను తను సుమ అంటే తను వ్యక్తిగతంగా తీసుకొని అవును కదా ఈ ప్రాంత ప్రజలకు మేలు చేయాలి తప్పేముందని అమలు చేయాల్సింది పోయి రే రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని ఏం మాటలు మాట్లాడింది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అంటే ఇష్యూ డైవర్షన్ కోసం ఆ మాట్లాడిన మాటలతోని పాలమూరు రంగారెడ్డి పక్క పెట్టి ఇంక అందరం ఇటు పక్క పోతాం అనుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టారు. పాలమూరు రంగారెడ్డి పూర్తి చేయాల్సిందే, ఈ ప్రాంత ప్రజలకు సాగునీరు అందించాల్సిందే. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలు ఎంతో గంపెడ ఆశతో చూస్తున్నారు. గతంలో మాకు నీళ్ళు వస్తాయని ఆశ లేకుండిందమ్మా, చాలా మంది రైతులు మాట్లాడతారు. వికారాబాద్ ఏరియాలో ఇటు వచ్చినప్పుడు బంటారు మటు పోయినప్పుడు మాకు అసలు నీళ్ళు వస్తాయని ఆశనే లేదు. అట్లాంటిది కాళేశ్వరం పూర్తి అయిన తర్వాత మాకు ఒక ఆశ కలిగింది, కేసీఆర్ గారు ఖచ్చితంగా పూర్తి చేస్తారు, నీళ్లు తీసుకొస్తారు ఈ ప్రాంతానికి అని ఆశ కలిగింది అనేది చాలా మంది రైతులు మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తప్పించుకుంటాం అనుకుంటున్నారేమో, కానీ ఎట్టి పరిస్థితులలో పాలమూరు రంగారెడ్డి పూర్తి చేసి ఈ ప్రాంతానికి నీళ్లు అందించాల్సిందే. ఇంతకుముందు ఆనంద్ గారు మాట్లాడే ఎన్నికల ముందు వచ్చి చెప్తున్నారు, మరి కొడంగల్కి చేయొద్దని మేము మనం, కానీ కొడంగల్కి ఏ విధంగా అయితే పక్క దానికి వెళ్ళి తెస్తుందని చెప్తున్నా, అది చేసినో లేదో నాకు తెలియదు, నరేందర్ చెప్పాలి మొదలైందో లేదో పని కూడా. ఆడికెళ్ళి మొదలు పెట్టి ఆడికి నీళ్ళు తెస్తాను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అట్లాగే పక్కనే పరి ఉంది ప్రాజెక్ట్ తొంభై శాతం పూర్తయినాక ఇవ్వడానికి ఇబ్బంది ఏంది ప్రభుత్వానికి? అది కేసీఆర్ గారికి పేరు వస్తుందని ఒకే ఒక ఇది తప్ప ఈ ప్రాంత ప్రజలకు నష్టమవుతుందని ఎందుకు ఆలోచించట్లేదు ముఖ్యమంత్రి గారు? నిజంగా ప్రజలకు మేలైతుందంటే ముఖ్యమంత్రి స్థానంలో పది మెట్లు దిగైనా మేలు చేయాలి. కానీ మూర్ఖంగా మూర్ఖంగా కేసీఆర్ గారి పేరు వస్తారు ఒకే ఒక ఆలోచనతోని అక్కడ కాళేశ్వరాన్ని కూల్చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఈ మధ్య చెక్ డ్యామ్స్ పేరు చేస్తున్నారు అక్కడ బాంబులు పెట్టి. ఇప్పుడు మాకు అనుమానం వస్తుంది, కాళేశ్వరాన్ని కూడా చెక్ డ్యామ్, నాకు కాళేశ్వరాన్ని కూడా ఏమైనా కూల్చేశారేమో బాంబులు పెట్టి. ఇప్పటిదాకా మాకు అనుమానం, ఇప్పటిదాకా ఏదో పోనీలే టెక్నికల్గా అనుకున్నాం, కానీ ఇప్పుడు మాకు అనుమానం ఏమొస్తుందంటే అక్కడ చెక్ డ్యామ్లు ఎట్లయితే బాంబులు పెట్టి కూల్చేస్తున్నారో కాళేశ్వరం కూడా అదే కక్ష అదే అదే విధంగా చేశారేమో. పోనీ అట్లైనా అట్లా రిపేర్ చేస్తామంటే కనీసం అక్కడ కాళేశ్వరం కడుతున్నా రిపేర్ చేస్తామని చెప్తున్నప్పుడు ఆ కాంట్రాక్టర్లు చేస్తామంటే వాళ్ళకి పర్మిషన్ అయిపోతుంది. మూడు సంవత్సరాల నుండి అది ఎట్లా, రెండు సంవత్సరాల నుండి అది ఎట్లా కూలిపోతుందని ఆలోచిస్తున్నారు తప్పిస్తే దాన్ని రిపేర్ చేసి ప్రజలకు దాన్ని అందుబాటులోకి తీసుకురావాలి రైతులకు అనే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. కాళేశ్వరంలో మిగతా ప్రాజెక్టులు అన్నీ ఉన్నాయి, రిజర్వాయర్లని అవన్నీ కూడా కాళేశ్వరంలో భాగమే. ఏమనంటే కాళేశ్వరం ఒకటి కూలిపోయిందని మాట్లాడుతూ ఉంటారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఈగోని పక్కన పెట్టి ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలి, రైతన్నలకు మేలు జరగాలంటే అక్కడ కాళేశ్వరం రిపేర్ చేయాలి. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలకు ఏ విధంగా నష్టం చేయాలనుకుంటుంది కాంగ్రెస్ పార్టీ, ఈ ప్రాంత ప్రజల ఆశల మీద ఏ విధంగా నీళ్లు చల్లాలనుకుంటుంది, ఈ ప్రాజెక్ట్ మీద సీతకన్ను ఎట్లా వేశారు, ఎందుకు ఇటు పక్క పట్టించుకోవట్లేదు అనేది ఖచ్చితంగా గ్రామ గ్రామాల పోయి అడుగుతాం. గతంలోకి గతంలో పది సంవత్సరాలు కేసీఆర్ గారు రాకముందు, తెలంగాణ రాకముందు మహబూబ్ నగర్లో పరిస్థితి ఎట్లుండే, ఇప్పుడు ఎట్లా ఉంది అనేది అక్కడ ఉన్న రైతన్నలకు తెలుసు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఇమీడియట్గా స్పందించి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ని మొదలు పెట్టాలని కోరుతాం. ఏదైతే నలభై ఐదు టీఎంసీల నీళ్లు చాలన్నారో దాన్ని వెనక్కి తీసుకోండి. డిపిఆర్ ఎందుకు వెనక్కి పంపించారో దాని మీద వివరణ ఇవ్వండి, ఎందుకు దాన్ని మళ్ళీ పంపించలేదు అది చెప్పకుండా ముఖ్యమంత్రి గారు ఏదేదో మాట్లాడారు. ఏం మాట్లాడారో ఆయనకే అర్థం కావాలి. అదే చెప్తున్నా, ఆయన అంతరాత్మ కూడా క్షమించదు ఆయన మాట్లాడిన మాటలు. ఇప్పటికైనా ఆ మాటలను పక్కన పెట్టి బాధ్యత గల ముఖ్యమంత్రిగా ప్రజల అవసరాలను గమనిస్తూ ఇవన్నీ పాలమూరు రంగారెడ్డి ఇమీడియట్గా టేకప్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఆ కేసులన్నీ అధిగమించడానికే మాకు నాలుగైదు సంవత్సరాలు పట్టింది. మరి గతంలో రెండు సంవత్సరాల కింద అన్ని కూడా పూర్తి చేసుకొని పర్మిషన్ తెచ్చుకొని టెండర్లు కూడా పిలిచినాం. ఐదు వేల ఆరు వందల కోట్లతోటి కాలువల టెండర్లు కూడా పిలిస్తే ఆ టెండర్లు ప్రభుత్వం రాగానే ఇమీడియట్గా రద్దు చేసింది.
దాదాపు ఐదు రిజర్వాయర్లు పూర్తి చేసినాం తొంభై శాతం. ముఖ్యంగా ఉద్దండాపూర్ అనేది మన పరిగి నియోజకవర్గం చౌడాపూర్కి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం అందరం కూడా పోయి చూసినాం, రైతులందరూ కూడా పోయి అన్ని ప్రాజెక్టులు తీసి వచ్చినాం. అక్కడ నుంచి కాలువ తవ్వితే సీదా పరిగిలే నీళ్ళు పడతాయి. మొట్టమొదటిగా మరికల్ అక్కడికి వెళ్ళి చౌడాపూర్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి మెయిన్ లైన్ వచ్చిన తర్వాత అక్కడ నుంచి ఒక రైట్ కెనాల్ ఇక్కడ వికారాబాద్ తాండూరు పోతుంది, లెఫ్ట్ కొడంగల్ పోతుంది. అంటే ఆ దాని ద్వారా ఉన్నటువంటి ఉన్నటువంటి ఐదు నియోజకవర్గాలు దాదాపు నాలుగున్నర లక్ష లక్షల ఎకరాకు నీళ్లు వస్తాయి. కాబట్టి ఇలా ఈ ప్రభుత్వం రాకముందు మరి భట్టి విక్రమార్క కూడా పాదయాత్ర చేసిండ్రు, లచ్చిందేపల్లి అది కూడా కడుతున్నాం మేము. ఇప్పటి వరకు దాని ఊసు లేదు. మరి మొన్న కూడా ఇప్పటికి రెండు సార్లు అక్కడ షాద్నగర్ ఎమ్మెల్యే కానీ పరిగి ఎమ్మెల్యే కూడా రెండు సార్లు పోయి మీటింగ్ పెట్టిండ్రు. అక్కడ లచ్చిందేపల్లి ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాం, అది మీరు రెండు టీఎంసీలే తెచ్చిండ్రు, దాన్ని పది టీఎంసీలు తీసుకొస్తున్నాం అని చెప్పారు. ఇప్పటి వరకు దాన్ని ఒక టెండర్ విలువలే, శాంక్షన్ లేదు, ఏం లేదు. ఆ ఏదైతే శాంక్షన్ అయినటువంటి ఐదు వేల ఆరు వందల కోట్లతోటి ఏదైతే కాలువ ఉందో అది అవి శాంక్షన్ చేస్తే ఇమీడియట్గా అందరు కూడా నీళ్ళు వస్తాయి. ప్రభుత్వం ఇప్పటికైనా చిత్తశుద్ధితోటి ఐదు వేల ఆరు వందల కోట్లు ఏవైతే టెండర్లు పిలిచిండ్రో దాన్ని పునరుద్ధరిస్తే ఒక రెండు సంవత్సరాలు నీళ్ళు వస్తాయి. ఇప్పటికి రెండు సంవత్సరాలు అయిపోయింది. కేసీఆర్ గారు కూడా ఎందుకంటే ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళ కొంత సమయం ఇవ్వాలని రెండు సంవత్సరాలు ఆగినాం. ఈ రెండు సంవత్సరాలలో తెలంగాణలో వాళ్ళు ఎక్కడ కూడా ఒక చిన్న ప్రాజెక్టు కట్టలే, ఏ ఒక్క కొత్త పథకం కూడా చేయలే. ఆ ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై దొంగ హామీలు కూడా ఒక్కటి కూడా నెరవేర్చకుండా మనం ఇచ్చినటువంటి పథకాలను అన్నింటినీ కూడా కోత పెడుతుంది, మీరు అందరూ కూడా చూసింది. కాబట్టి ఇవాళ మా ఒకటే లక్ష్యం, పాలమూరు రంగారెడ్డి పూర్తి చేయాలి. కాబట్టి దాని దిశగా పోరాటం చేస్తాం. ముఖ్యంగా జిల్లా కానీ నియోజక
కేసీఆర్ గురించి మాట్లాడతాడు, కేటీఆర్ గారి గురించి మాట్లాడతాడు. కేటీఆర్ గారు ఉద్యమం చేసిండు, జైలుకి వెళ్ళిండు, పది సంవత్సరాలు మంత్రి చేసి హైదరాబాద్ నగరాన్ని ప్రపంచంలోనే మొదటి స్థానానికి తీసుకొచ్చినాడు. అట్లాంటి కేటీఆర్ అని పట్టుకొని తిడతాడు. పనులు చేయ చేతగాక ఇంతకుముందు ఆనందం చెప్తున్నాడు, కొడంగల్లో తీసుకుపోతున్నాడు. కొడంగల్లో కూడా అన్ని ఫౌండేషన్లకి పరిమితమైనవి. కొడంగల్ నారాయణపేట ఎత్తిపోత పథకం జూరాలకే తెస్తా అని చెప్పి దీన్ని పక్కన పెట్టిండు. ఓ నాలుగు వేల కోట్లు బడ్జెట్ ఇచ్చిండు, టెండర్ పిలిచిండు, కమిషన్లు తీసుకుని పక్కన పడేసారు. పార్లమెంట్ ఎన్ని పార్లమెంట్ ఎన్నికల ముందు ఒక ఫౌండేషన్ వేస్తే మళ్ళీ పంచాయతీ ఎన్నికలప్పుడు మక్తల రెండో ఫౌండేషన్ వేసింది. దానికి ఇంతవరకు రెండు సార్లు భూమి పూజ చేసిన ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి గారు. ఇంతవరకు తక్కేడు మట్టి తీయలేదు కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకంలో. ఇంతకుముందు కాలేజు, మెడికల్ కాలేజ్ అంటుండే, ఇక్కడ ఉన్నది ఇంజనీరింగ్ కాలేజ్, ఇక్కడ అగ్రికల్చర్ కాలేజ్ తీసుకుపోయినా అని చెప్తున్నారు వికారాబాద్ నుంచి. అన్ని జీవోలకే పరిమితమైనవి, ఒక్కటి కూడా కొడంగల్ ఇంతవరకు స్టార్ట్ కాలేదు. మాటల రేవంత్ రెడ్డి గారు, చేతుల రేవంత్ రెడ్డి గారు, ఒకటి చేతులకి మాటలకే ఉన్నాడు, ఒక్క పని కూడా ఇంతవరకు స్టార్ట్ చేయలేడు. ఇప్పటికైనా డిమాండ్ చేస్తా ఉన్నాం, పోరాటం చేస్తాం. రెండు సంవత్సరాలు ప్రభుత్వానికి కేసీఆర్ గారు టైం ఇచ్చారు. టైం ఇచ్చిన తర్వాతనే ఈరోజు పాలమూరు రంగారెడ్డి కంప్లీట్గా ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టి ఇరవై ఏడు వేల ఎకరాల ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ఐదు రిజర్వాయర్లు కంప్లీట్ చేసి మోటార్ ఫిట్ చేసిన ప్రాజెక్ట్ని ఎందుకు పక్కన పెట్టామని చెప్పి కేసీఆర్ గారు ప్రశ్నిస్తే, కాబట్టి దాన్ని కంప్లీట్ చేసే వరకు తెలంగాణ ప్రభుత్వం మెడల్ వంచి పోరాటం చేస్తాం. గ్రామ గ్రామానికి తీసుకెళ్తాం, మండల స్థాయిలో మీటింగ్ పెడతాం, ప్రజలను రైతులను అవగాహన కల్పిస్తాం. తప్పకుండా పాలమూరు రంగారెడ్డి కంప్లీట్ చేసి పన్నెండు నుంచి పద్నాలుగు వేల లక్షల ఎకరాలకు సాగునీరు రావాల్సింది. దాంట్లో నా కొడంగల్ ఒకదానికే కేసీఆర్ గారు గతంలో రివ్యూ పెడితే లక్ష యాభై వేల ఎకరాలు కొడంగల్ ప్రాంతానికి సాగునీరు వస్తుంది. అదేవిధంగా పరిగి ప్రాంతానికి లక్ష లక్ష ఎకరాలకు సాగునీరు వస్తుంది. ఈ విధంగా ఇంత మంచి ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి కంప్లీట్ చేయకుండా పక్కన పెట్టేసి.
ఈ ప్రెస్ కాన్ఫరెన్స్కి హాజరవుతున్నటువంటి గౌరవ మాజీ మంత్రివర్యులు మహేశ్వరం ఎమ్మెల్యే శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, సీనియర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మేము ఇది ఇదే విధంగా మీడియా సమావేశం పెట్టి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం గురించి అందరం కూడా మాట్లాడడం జరిగింది. గౌరవ కేసీఆర్ గారు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారి దిశానిర్దేశానుసారం మహబూబ్ నగర్ జిల్లాలో, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో, అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో పెద్ద ఎత్తున సభలు పెట్టి ప్రజలను చైతన్యవంతం చేసి కేసీఆర్ గారు ఏ విధంగా పాలమూరు రంగారెడ్డి పథకాన్ని ముందుకు తీసుకుపోయి దాదాపు తొంభై శాతం పనులు పూర్తి చేస్తే ఈ రెండు సంవత్సరాల కాలం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి కేటాయించకుండా, ఒక గంప మట్టి కూడా తీయకుండా ఏ విధంగా దాన్ని పడావు పడేసింది అనే ఉద్దేశం చేత ప్రజలందరికీ తెలియాలి. తెలియాలంటే మనం ఎక్కడ స్టార్ట్ చేయాలా? మూడు ఉమ్మడి జిల్లాలు, అదేవిధంగా మూడు ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి ఇప్పుడు వికారాబాద్ రంగారెడ్డి జిల్లా తీసుకుంటే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో వికారాబాదు, ముఖ్యంగా రంగారెడ్డి ప్రాంతాలు, ఇవి అయిపోయిన తర్వాత మండలాలలో కూడా మీటింగ్ పెట్టి గ్రామాలలో కూడా కరపత్రాలు పంచి వాల్ పెయింటింగ్స్ రాయించి అక్కడ కూడా అవసరమైతే ఒక్కరోజు దీక్షలు పెట్టి ప్రజలందరినీ కూడా చైతన్యపరచాలా, పాలమూరు రంగారెడ్డిని ఏ విధంగా పక్కకు పడేసిండ్రు అనేటటువంటిది తెలియజేయాలనేటటువంటి ఉద్దేశం చేత మేము ఈ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు వికారాబాద్ జిల్లాలో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతా ఉన్నాం. మనము చూసినాము.
వికారాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ఐదు లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వాలనే ఆలోచన పెట్టుకున్నటువంటి సందర్భంలో పాలమూరుకు ఏడున్నర లక్షలు, ఒక యాభై యాభై ఐదు వేలు మునుగోడు, అదేవిధంగా దేవరకొండకు సంబంధించినటువంటి విస్తీర్ణంగా వ్యవసాయం కోసం నీళ్లు ఇవ్వాలనే ఆలోచన పెట్టి తొంభై పర్సెంట్ కంప్లీట్ చేసి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల పని కంప్లీట్ చేసి ఒక నాలుగు రిజర్వాయర్లు, మిషనరీ, అదేవిధంగా పంపు సెట్లు, కాల్వలు, అదేవిధంగా మొత్తానికి సంబంధించినటువంటి యొక్క ఏడున్నర ప్లస్ ఐదు పన్నెండున్నర లక్షలకు తొంభై పర్సెంట్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా ఉద్దండాపూర్ నుంచి సంబంధించినటువంటి ఏదైతే ఒక టెండర్ పిలవడం జరిగిందో ఏడు వేల కోట్ల రూపాయలకు, అది కంప్లీట్గా రద్దు చేశారు ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. రద్దు చేసి ఇప్పటి వరకు రెండు సంవత్సరాల నుంచి ఒక చిన్న పని కూడా చేయనటువంటి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కక్ష సాధింపు పాలమూరు రంగారెడ్డి నాది, నా జన్మ, కథ, ఆలోచన ఇవన్నీ చెప్తా ఉంటాడు, కానీ చేసింది ఏమీ లేదు. రెండు సంవత్సరాల నుంచి ఈ యొక్క ప్రాజెక్ట్ మీద ఒక వన్ ఎన్పి కూడా శాంక్షన్ చేసినటువంటి పాపాన పోలేదు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటాడు, ఏదనంటే నేను జూరాల నుంచి ఇంకా నారాయణపేటకు, అదేవిధంగా మన కొడంగల్కు నీళ్లు ఇస్తాను తెస్తాను అని చెప్పేసి అది కూడా ఇంతవరకు కూడా ఏది చేయనటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఉట్టి మాటలు చెప్పేసి పనితనం లేక ఇబ్బంది పడుతూ కనీసం ఈ యొక్క జిల్లాలకు సంబంధించిన నీరు లేక పాలమూరు రంగారెడ్డి ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాల్లో వీరు ఏ కార్యక్రమం కూడా తీసుకోవడం లేదు. కాబట్టి ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం తీసుకోవాలని ప్రెషర్ పెట్టాలని, అదేవిధంగా ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీయాలని, అదేవిధంగా రాజకీయంగా కాకుండా ప్రజలకు తెలియజేసే విధంగా, ప్రజలు చైతన్యం చేసే విధంగా ఈ యొక్క కార్యక్రమం తీసుకొని మొన్నటి రోజు రంగారెడ్డి జిల్లాలో, ఈ రోజు వికారాబాద్ జిల్లాలో, రేపు భవిష్యత్తులో కాన్స్టిట్యున్సీ వారిగా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. చైతన్యవంతం చేస్తాం, ఖచ్చితంగా ఒత్తిడి తెస్తాం. కేసీఆర్ యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క ఆలోచన ఏదైతే మొన్నటి జరిగినటువంటి యొక్క కార్యక్రమాలు ఏవైతే తీసుకున్నారో వారు ఉత్తమ్ కుమార్ రెడ్డి మాటలను బట్టి నలభై వాపసు రావడం ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఈ యొక్క కార్యక్రమం తీసుకోరు. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుడు విధానాలతోటి ఆలోచనతోటి ఈ యొక్క ప్రాజెక్టును ఫెయిలియర్ చేయాలి, కేసీఆర్ గారికి పేరు వస్తుందనే ఆలోచనతోటి అనవసరమైనటువంటి ఆలోచనలు చేయడం జరుగుతూ ఉంది. దీన్ని మేము పరిగణలో తీసుకునే ఎట్టి పరిస్థితిలో రాజకీయంగా మా అపోజిషన్ పార్టీ మేము ఉన్నాం, ప్రజలకు చైతన్యం చేస్తాం, ఖచ్చితంగా ముందుకు తీసుకుపోతాం. ఇదే ఉద్యమం రూపంలో తీసుకుపోవడానికి గౌరవ కేసీఆర్ గారి అనుమతి కూడా రావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా రంగారెడ్డి, వికారాబాద్ జిల్లా, పాలమూరు జిల్లా, అదేవిధంగా నల్గొండలో రెండు కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన అందరం కూడా రాజకీయ నాయకులు అందరం కూడా పార్టీ పరంగా తప్పకుండా ఉద్యమం రూపంలో తీసుకుపోవడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.